ఓకే సార్, ఇలా చూడండి, అందరూ ఇలా చూడండి సార్. మేడం కొంచెం ఇలా చూడండి సార్.
ఆ వేడుకలో పాల్గొనమని కోరుతున్నాము.
ఓం గణనాం త్వా గణపతిం హవామహే కవిం కవీనామపమశ్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్మూతిభిః దశాదనం ప్రణో దేవి సరస్వతి.
ప్రసాదించేటటువంటి మహనీయుడే గురువు. అట్లాంటి గురువు స్థానంలో ఈ రోజు పదవి విరమణ చేస్తున్నటువంటి మన హిందీ మాస్టారు శ్రీ పిఎస్ఎన్ రెడ్డి గారు, స్కూల్ అసిస్టెంట్ హిందీ, ZP high school రాయవరంలో ఈ నెలాఖరున పదవి విరమణ చేస్తున్న సందర్భంగా అనపర్తి శాసనసభ్యులు గౌరవనీయులు మాన్యశ్రీ నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారు తమ అమృత హస్తాల మీదుగా పిఎస్ఎన్ రెడ్డి గారు అరుణకుమారి దంపతికి సమర్పిస్తున్న సన్మాన మహోత్సవం అది. డిఈఓ గారు శ్రీ సలీం భాషా గారు ఈ వేడుకలో పాల్గొనడం మన అదృష్టంగా భావిస్తున్నాం. దానములను అన్నదానమే మిన్న, కన్న తల్లి కంటే ఘనము లేదు, ఎన్న గురుని కంటే ఎక్కువ లేరయ్యా, విశ్వదాభిరామ వినురవేమాని వేమన మహాశయులు చెప్పిన విధంగా.